ఒక గ్రామంలో ఒక సుఖశాంతుల కుటుంబం ఉండేది. ఒకరోజు, ఆ ఇంటి తల్లిదండ్రులు తమ ఇంటి ముందుకు వచ్చిన ముగ్గురు వృద్ధులను చూసి ఆశ్చర్యపోయారు. వాళ్ళు చాలా గౌరవంగా కనిపిస్తూ ఉండేరు. ఆ తల్లిదండ్రులు వారిని ఇంటికి ఆహ్వానించారు. అప్పుడు వృద్ధుల్లో ఒకరు చెప్పారు, మేము ముగ్గురం కలిసి ఇంటికి రావడం కుదరదు. మా పేర్లు ప్రేమ, గెలుపు, ఐశ్వర్యం. మీకు ఎవరు అవసరమో ఒకరినే లోపలికి పిలవండి. అప్పుడు ఆ ఇంటి తల్లి ఆశ్చర్యపడి భర్తను చూసింది. భర్త అన్నాడు, మన ఇల్లు ధనవంతం కావాలంటే ఐశ్వర్యాన్ని పిలుచుకుందాం. కానీ భార్య అలా అనలేదు. లక్ష్మి కంటే గెలుపు ముఖ్యమైంది, గెలుపును పిలుద్దాం అని చెప్పింది. కాని వారి కుమార్తె భిన్నంగా ఆలోచించింది. ఆమె నవ్వుతూ చెప్పింది, ఇంటి ప్రశాంతత, ఆనందం కోసం ప్రేమకే ప్రాధాన్యం ఇవ్వాలి. ప్రేమ ఉన్నచోట ఐశ్వర్యం, గెలుపు స్వయంగా వచ్చేస్తాయి. ఆ తల్లిదండ్రులు ఆమె మాటలు వినిపించి, ప్రేమను ఇంట్లోకి ఆహ్వానించారు. వెంటనే గెలుపు, ఐశ్వర్యం కూడా లోపలికి ప్రవేశించారు. ఆ తండ్రి ఆశ్చర్యంగా, మీరు కూడా లోపలికి ఎందుకు వచ్చారు? అని అడిగాడు. అప్పుడు ముగ్గురు వృద్ధుల్లో ఒకరు నవ్వుతూ చెప్పారు, మీరు ప్రేమను ఆహ్వానించినందుకు, ప్రేమ ఉన్నచోట గెలుపు, ఐశ్వర్యం సహజంగానే వస్తాయి. కథలో నీతి: ప్రేమే నిజమైన సంపద. ప్రేమ ఉన్నచోట విజయము, ఐశ్వర్యము స్వయంగా వచ్చేస్తాయి. ప్రేమ, గెలుపు, ఐశ్వర్యం, మీరు ఏది ఎంచుకుంటారు? మీ ఆన్సర్ కామెంట్ బాక్స్లో చెప్పండి and don't forget to like, share and subscribe to my channel.